Welcome to studiontelugu. అనుమతులు లేకుండా నడుస్తున్న కెవిఎస్ జూనియర్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని SSFI ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాకినాడ జిల్లాలో కాకినాడ నగరం శ్రీరామ్ నగర్లో ఉన్న కెవిఎస్ జూనియర్ కళాశాలను తక్షణమే మూసివేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో కళాశాల ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడారు.
ఎం గంగాసూరు, SFI Kakinada జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకినాడ నగరంలో శ్రీనగర్లో కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ పక్కన ఉన్నటువంటి DKVS పేరు మీద నడుస్తున్న జూనియర్ కాలేజీకి పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా ఈ కాలేజీ నడుస్తూ ఉంది. ఈ కాలేజీ మీద గతంలో ఇప్పటికే 3 సార్లు ఉన్నతాధికారులకి, డివైఓ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి ముగ్గురికి కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ సమస్యని వివరించడం జరిగింది, చెప్పడం జరిగింది. కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. విద్యార్థులు గాలికి వదిలేశారు. ఈరోజు కేవీఎస్ పేరు మీద ఒకసారి పర్మిషన్, DKVS పేరు మీద మరొకసారి పర్మిషన్ ఈ కాలేజీ వ్యవహరిస్తుంది. యాజమాన్యం పట్టించుకోవడం లేదు. పర్మిషన్ కోసం ఏ అయితే అధికారులు దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. 3 సార్లు ఇప్పటికే కాలేజీ ప్రారంభమయ్యి 5 నెలలు అయినా పట్టించుకోవడం లేదు. వెంటనే ఈ కాలేజీ సంబంధించిన పర్మిషన్లు ఏవైతే వాటిని సమగ్రంగా విచారణ చేయాలి. పర్మిషన్ లేని పక్షంలో వెంటనే మూసివేయాలి. దీని మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి డివైఓ గారిని, కాకినాడ జిల్లా డివైఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అధికారులు నిమ్మక నీరెత్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మేము డిమాండ్ చేస్తాం.